అన్ని సంఘాలకు విజ్ఞప్తి, ప్రభుత్వానికి విజ్ఞప్తి. బద్వేల్ నియోజకవర్గాన్ని ప్రాతిపదికగా చేసుకొని చుట్టుపక్కల ప్రాంతాల అసెంబ్లీ నియోజకవర్గాలను కలిపి బ్రహ్మంగారు చెప్పిన విధంగా బద్వేల్ బస్తీ అనే ప్రాంతాన్ని నాడునడి ప్రజల దృష్టిలో చాలా ప్రగాఢంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బద్వేల్ ప్రాంతాన్ని బ్రహ్మంగారి జిల్లాగా ఏర్పాటు చేయవలసిందిగా మేమంతా ఏకవాక్య తీర్మానంగా ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ ఉద్దేశాన్ని గుర్తుపెట్టుకొని ప్రభుత్వం వచ్చేసి బ్రహ్మంగారి జిల్లా ఏర్పాటుకు తగిన సూచనలు చూసుకొని మాకు ఖచ్చితంగా బద్వేల్ ప్రాంతాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి బ్రహ్మంగారి జిల్లాగా ఏర్పాటు చేయాలని మా అందరి కోరిక. దీనికోసం మేము అనేక కార్యక్రమాలకు వచ్చేసి ఎటువంటి మేము సాధించుకునే దానికి వచ్చేసి ఎందాకైనా పోరాడతామని ఈ సమావేశంగా తెలుపుకుంటున్నాం. Thank you. జై బ్రహ్మంగారు, జై బ్రహ్మం జిల్లా.
గౌరవ ముఖ్యమంత్రికి, ఎన్డీఏ ప్రభుత్వానికి శ్రీ బ్రహ్మంగారి జిల్లా సాధనా సమితి అధ్యక్షుడిగా ఈ ప్రాంత ప్రజలందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వీరందరి విన్నపాన్ని మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బద్వేలి ప్రాంతము, మైదుకూరు, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు ఇవంతా ఒక బెల్ట్లో ఉన్నాయి. ఉదయగిరి, ఆత్మకూరును కలిపి బ్రహ్మంగారి జిల్లాగా చేయడం వల్ల ఈ ప్రాంతం చాలా అభివృద్ధి ఏర్పడుతుంది. ఇది తెలుగుదేశం పార్టీ కూడా ఎంతో మేలైన పట్టైన జిల్లాగా ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా చుట్టుపక్కల ప్రాంతాలను పరిశీలన చేస్తే అన్నమయ్య జిల్లా అని ఒక అయోమయం, గందరగోళం ఏర్పడింది. ఇప్పుడు మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేస్తూ ఉన్నారు కనుక అన్నమయ్య జిల్లా అన్నది ప్రస్తుతమైతే అవసరం లేదు. రైల్వే కోడూరు ప్రాంత ప్రజల అభిప్రాయం మేరకు వారిని బాలాజీ జిల్లాలో ఏర్పరిస్తే రాజంపేటను, రాయచోటిని ఈ రెండింటిని కడపలో ఉంచడం వల్ల బద్వేలి, మైదుకూరు, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు ప్రాంతంతో కలిపి ఇటు ఉదయగిరి, ఆత్మకూరును కూడా ఏకం చేస్తూ 6 అసెంబ్లీ నియోజకవర్గాలను లేదా కనీసం 5 అసెంబ్లీ నియోజకవర్గాలను లేదా 4 అసెంబ్లీ నియోజకవర్గాలను అయితే కూడా బ్రహ్మంగారి జిల్లా చేసే అవకాశం ఉంది. బ్రహ్మంగారి ఆశీస్సులు, ఆయన మాట గతంలో ఈ ప్రాంతమంతా అభివృద్ధి చెందుతుంది అని చెప్పినారు. అందుకోసమే ఇప్పటి పునర్విభజన కమిటీలలో రావడం సమయం కూడా ఆసన్నమవుతుందేమో అనిపిస్తుంది. వారి ఆశీస్సులు అందరికీ లభిస్తాయనే దృక్పథం ఉంది. ప్రస్తుత ప్రభుత్వ యోచన కూడా ప్రజలందరికీ సరైన సౌలభ్యం ఏర్పరచ అనుకుంటుంది కాబట్టి ఈ ప్రాంతాన్ని దిశపై చాలా దూరంగా అతి కష్టంగా రాయచోటిలోనో లేదా రాజంపేటలోనో అన్నమయ్య జిల్లాని అని బద్వేలు ప్రాంత ప్రజల్ని ఇబ్బంది కలుగు చేయకుండా సానుకూల దృక్పథంతో, బాగా విశాల దృక్పథంతో ఇప్పుడు ఏర్పడబోయే జిల్లాల కమిటీ బాగా పరిశీలించి ఈ ప్రాంతాన్ని బ్రహ్మంగారి జిల్లాగా ఏర్పరచాలని, తద్వారా ప్రజలందరికీ సౌకర్యం ఏర్పడుతుందని, గతంలో చేసిన ప్రభుత్వాల తప్పులను పునరుద్ధరించిన వారు అవుతారని, తద్వారా కడప జిల్లాలో బ్రహ్మంగారి జిల్లాగా ఈ ప్రాంతమంతా వేరవుతుందని, ఈ ప్రాంత ప్రజలు కడప అనే అంటే ఉండే భావన నుంచి బ్రహ్మంగారి మఠం అనే బ్రహ్మంగారు అనే భావన మరింత సంతృప్తిని ఏర్పాటు చేస్తుందని, ఆ భావనను ప్రజలకు అందించాలని, తద్వారా ఇక్కడందరికీ మేలు చేకూర్చే విధంగా ప్రభుత్వం యోచించాలని అందరి తరపున వినమ్రంగా వేడుకుంటున్నాను.
శ్రీవీరబ్రహ్మేంద్రస్వామి జిల్లా ఈ ప్రస్తావన ఎందుకు వచ్చింది, ఈ జిల్లా ఏర్పాటు యొక్క ఆవశ్యకత ఏంది క్లుప్తంగా మాట్లాడుకుందాం. భారతదేశంలో రాష్ట్రాల భాషా ప్రయుక్త రాష్ట్రాల విభజన కావచ్చు, మరి జిల్లాలు తెలంగాణ ఏపీ విభజన కావచ్చు, మరి 13 జిల్లాలు 26 జిల్లాలు కావచ్చు. ఇలా ఏ రోజు ఎప్పుడు విభజన జరిగినా కూడా ఆయా ప్రాంతాల విద్య, వైద్య, రాజకీయ, సాంస్కృతిక, ఆర్థిక, వ్యవసాయ, న్యాయ, రెవెన్యూ ఈ ప్రయోజనాలన్నీ కూడా ఆయా ప్రాంతాల యొక్క ప్రజల యొక్క మనోభావాలకు, వారి యొక్క ఆకాంక్షలకు, అవసరాలకు ప్రయోజనకరంగా ఉపయుక్తంగా ఉండాలి. అలాంటి పరిస్థితి ప్రస్తుతం అయితే ఈ బద్వేలు నియోజకవర్గాన్ని తీసుకెళ్లి అన్నమయ్య జిల్లాలో కలిపితే ఉద్యోగపరంగా, ఉపాధ్యాయుల పరంగా వీరందరూ కూడాను ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. కాబట్టి భౌగోళికంగా దగ్గరి పరిసరాల్లో ఎటువైపు చూసినా 85 నుండి 90 కిలోమీటర్లు మాత్రమే ఉన్నటువంటి బద్వేలు, మైదుకూరు, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, ఉదయగిరి, ఆత్మకూరు ఈ నియోజకవర్గాలను వీటన్నిటిని కూడా ఏకీకరణ చేసి శ్రీవీరబ్రహ్మేంద్రస్వామి జిల్లాగా ఏర్పాటు చేసిన క్రమంలో చాలా పరిపాలనకు కానీ, ప్రజల యొక్క అవసరాలకు కానీ, ప్రయోజనాలకు కానీ చాలా ఉపయుక్తంగా ఉండే అవకాశం ఉంది. మరొకసారి మీకు విన్నవించుకుంటూ ఉన్నాం.